రాక్షసులందరి గుంట చిమ్ము చక్రముతో గరుడ విభీషణుని భయకంపితులైరి రాక్షసీగణము. విశ్వకర్మ నిర్మించిన లంకను రావణను భూతకారుని ఎదురగ నిలిచి శ్రీరాముడ జడతో ఉరిపోసుకొని ప్రాణత్యాగము చేసకటిల్లే నా తల్లి నెటుల ఊరడించవలే. ఏ మాత్రమునే ఆలసించిన సీతామాత ప్రాణములుండునా అని హనుమంతుడు సీతారామ కథ సత్యమైనది, వ్యర్థము కానిది, పావనమైనది, శుభకరమైనది, సీతామాతకు కడు ప్రియమైనది సీతారామ కథ. జ్యేష్ఠ కుమారుడు శ్రీ రఘురాముడు సత్యవంతుడు జ్ఞాని హనుమంతుడు మృదు మధురముగా పలికే హనుమంతుడు మృదు మధురము భారీ అయి రాజ్యము వీడే సీతానాది పదునాలుగు వేల అసురుల జంపే జనస్థానమున అని హనుమంతుడు మృదు మధురముకపై లంకేశుడు సీతను సీతను రామ సుగ్రీవుడు వనమున కలసిరి మిత్రులైరి ప్రతిజ్ఞను పూనిరిను తేజోమయమై వృద్ధి పొందెను. శ్రీ హనుమానుడు దేవుడు నారద నే పలికెద సీతారామ కథ. గంధర్వుల కిన్నెర కోడలను శ్రీ రఘురాముని ప్రియ సతి నేను సీతయను చేరవరలుగా నన్ను పరిణయమైన పదురెండే రెండు నెలలలోనని వేచి వేచి సాగిపోతిని పోనించితిని అని పలికే సీతంతగా ముందుకు జరిగెను హనుమంతుడని రామ సుగ్రీవుడు సూర్యుడు శ్రీ రఘురాముడు అని వాడు అన్నకు తోడు అజేయుడు శత్రుడుగా.
జై శ్రీరామ్, జై శ్రీ సీతారామచంద్ర స్వామికి, సీతారామచంద్ర స్వామికి జై. హనుమాన్, జై హనుమాన్, జై సీతారామచంద్ర స్వామికి జై శ్రీరామ్. వ్రతం సందర్భంగా ఈరోజు భీమవరం జేపీ రోడ్లో ఉన్నటువంటి ఆదర్శ నగర్లో ఉన్నటువంటి శ్రీ కోదండరామాలయం వద్ద మరి ఈరోజు మరి ఉదయం నుంచి కూడా స్వామివారికి తమలపాకు పూజ, అలాగే సింధూర అర్చన, మరి సహస్రనామ అర్చన అనేది ఉదయం నుంచి కూడా మహిళలతో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమంలో ప్రధానంగా మరి ఇక్కడ మహిళలచే సుందరాకాండ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం మరి ఆశాంతం కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు ఆలయ మరి ధర్మకర్త అయినటువంటి శ్రీ పెనుమెత్స రామ్మోహన్ వర్మ కోనారాము గారి సహాయ సహకారాలతో మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు, అలాగే అయ్యా ఆదిరాజు శ్రీనివాసరావు గారు మరి ఇక్కడ పూజా కార్యక్రమం విశిష్టమైనటువంటి స్వామివారికి అర్చనలు, పూజా కార్యక్రమాలతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు మరి జరుగుతున్నాయి.
కొంత
మరి ఆ స్వామివారు ఆ హనుమాన్ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మరి కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందించినటువంటి ఆ ఆంజనేయుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
హనుమద్ వ్రతం సందర్భంగా శ్రీ కోదండ రామాలయం ఆదర్శ నగర్లో వేంచేసిన శ్రీ కోదండ రామాలయంలో హను హనుమంతు హనుమత్ సందర్భంగా ఉదయం ఐదున్నర నుంచి అభిషేక పూజలు, తర్వాత సహస్రనామార్చన, తర్వాత ఆకుల పూజ, తర్వాత సింధూరం పూజ అవన్నీ జరిగినాయి. తదనంతరం హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవడం జరిగింది. సుందర పారాయణం జరుగుతుంది. సుందరకాండ పారాయణ అయిన తర్వాత అన్న అన్న ప్రసాద వితరణ జరుగును.
భీమవరం ఆదర్శ నగర్ రామాలయం వద్ద హనుమత్ జయ హనుమత వ్రతం జరుపుకోవటం జరుగుతుంది. ఈరోజు పొద్దున ఉదయం ఐదున్నర గంటల నుంచి కూడా మరి అభిషేకాలు, అలాగే మరి కుంకుమ పూజలు, అలాగే తమలపాకు పూజ, అలాగే సుందరాకాండ పారాయణం అన్నీ కూడా ఎంతో శాస్త్ర పద్ధతిగా జరుపుకుంటూ ఈ రామాలయాన్ని అన్ని విధాలుగా మరి అభివృద్ధిలోకి తీసుకొస్తున్నటువంటి సాగిరాజు సూర్యనారాయణ గారు, శ్రీనివాస అలాగే పూల రామం గారు, అలాగే గారు మరి ఈ రోజుని వారి కుమారుడు డాక్టర్ సత్యవెంకటరాజు శుభ ఇద్దరు కూడా ఈ పూజలు చేయటం జరిగింది. వారికి అలాగే ఇచ్చేసిన భక్తులందరికీ కూడా నా ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ.